కావేరికి తలకి గాయమై ఉండడం వల్ల ఆదికేశవులు హాస్పిటల్కి తీసుకొస్తారు. ఇంకా ఆదికేశవులకి కావేరి తన జీవితం గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఇంత చిన్నతనంలోనే అంత కష్టాలు అనుభవించావా తల్లి అని ఇక ఆదికేశవులు కావేరిని అడుగుతూ ఉంటే, మా అక్క అనుభవించిన కష్టాల ముందు నావి చాలా చిన్నవి అని చెప్తూ ఉంటుంది. మీ అక్క ఎవరమ్మా అని అంటూ ఉంటే, ఉందండి మా అక్క ఇక్కడ ఒకరి ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది అని చెప్తుంది. తను చాలా కష్టాలు అనుభవించింది అని చెప్పడంతో మరి ఒకసారి తనకి ఫోన్ చేసి చెప్పమ్మా విషయం అంటే, అలాగే అండి అని కావేరి తనకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే లక్ష్మి లిఫ్ట్ చేసి కావేరి ఎలా ఉన్నావు అని మాట్లాడుతూ ఉంటే, అక్క చిన్న యాక్సిడెంట్ అయింది అక్క అని చెప్పడంతో, యాక్సిడెంటా ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, ఒక పెద్ద అయినా నన్ను హాస్పిటల్లో చూపించారక్క, ఇప్పుడు బాగానే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది. ఏ హాస్పిటల్ కావేరి అని లక్ష్మి అడగడంతో సరయు హాస్పిటల్ అక్క అని చెప్తుంది. అలాగే కావేరి నేను ఇప్పుడే వస్తున్నా అని అతనికి thanks చెప్పు ఆ పెద్ద ఆయనకి అని లక్ష్మి చెప్తుంది. అలాగే అక్క అని ఇద్దరు అక్కడ సరే అని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా తర్వాత లక్ష్మి ఫోన్ పెట్టేసి హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి వచ్చేసరికి లక్ష్మి సడన్గా వాళ్ళ నాన్నని చూస్తుంది. వాళ్ళ కావేరి ఏమో బాబాయ్ గారు మా అక్క వచ్చింది చూడండి అని చెప్తూ ఉంటే సడన్గా లక్ష్మిని చూసి ఆదికేశవులు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి కూడా చాలా షాకింగ్గా ఆదికేశవుల వైపు చూస్తుంది. నన్ను ఇంత మోసం చేస్తావా నువ్వు అని ఆదికేశవులు చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు.